మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ నుండి ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ అండి, L X I variant, seventy two thousand తిరిగింది.
ఓకే,
సో మీకు టూ ల్యాక్స్ ట్వెల్వ్ థౌసండ్ ఉండేది, ఇప్పుడు వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి ప్రైస్ డ్రాప్ అయింది, One lakh sixty five thousand.
ఎంత వస్తుందండి? Okay
ఇది వచ్చేసి మీకు twenty twenty three model.
okay
మనం ఎవ్రీ వెహికల్ మీద జిఎస్టీ సేల్ అనేది పెట్టాము.
ఓకే
సో ప్రతి వెహికల్ మీద మీకు ప్రైస్ అనేది డ్రాప్ అయింది. సో ఇది వచ్చేసి మనకి twenty twenty four model X L six petrol plus C N G అండి.
okay అన్న.
సో మీకు అప్ టు ఎయిటీ థౌసండ్ వరకు డిస్కౌంట్ అనేది ప్రతి వెహికల్ మీద అవుతుంది. ఎక్స్చేంజ్, ఒకవేళ ఎక్స్చేంజ్ ఏమైనా వెహికల్ ఉంటే ఎక్స్చేంజ్ చేస్తే up to fifty thousand వరకు మీకు ఎక్స్చేంజ్ బోనస్ కూడా అవైలబుల్ వస్తుంది.
okay okay
యా అండి, మీకు వెహికల్లో ఒకవేళ ఎలాంటి ఇష్యూ ఉన్నా సెవెన్ డే మీరు తీసుకున్న డేట్ నుండి సెవెన్ డేస్ లోపు వెహికల్ అనేది రిటర్న్ ఇవ్వచ్చు. ఈజీ ఫినాన్స్ ఆప్షన్ కూడా మన దగ్గరే ఉంటుంది. ప్రొఫైల్ మీద జీరో డౌన్ పేమెంట్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సిబిల్ బాగున్నట్టయితే సిక్స్ టు ఎయిట్ అవర్స్లో వెహికల్ అనేది డెలివరీ కూడా అయిపోతుంది.
ఓకే
ఇది వచ్చేసి మీకు twenty twenty four Tata Nexon Creative plus automatic variant ఉంది.
okay sir. ఏ ఆగండి ఆగండి ఆగండి, ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఏంటంటే మనకు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అండి, మనకు కొత్త కార్ల మీద రేట్లు అయితే ఎలా అయితే తగ్గినాయో సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మీద చాలా ప్రైస్ అయితే డ్రాప్ అయినాయి. మరి చాలా చాలా ప్రైస్ అయితే మరి డ్రాప్ అయినాయి. మరి ఆ వివరాలు మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం ఈ వీడియోని చివరి చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel D S Radhika Telugu facts. Friends, మనమైతే ఈరోజు వచ్చేసి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అండి. ఇండియాలోనే the biggest market ఏదైనా ఉందంటే మనకు సెకండ్ హ్యాండ్ మార్కెట్ అండి. మనకు సెకండ్ హ్యాండ్ కార్స్ ఏనండి. ఈ కార్స్ అయితే మనకు ఇండియాలో చాలా పాపులారిటీ ఉంది. గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ చాలామంది చెక్ చేసేది మనకు సెకండ్ హ్యాండ్ వెహికల్సే. ఇప్పుడు జిఎస్టీ తగ్గింది కదా, కాబట్టి మనకు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మీద కూడా చాలా ప్రైస్ అయితే డ్రాప్ అయినాయి. మరి ఈరోజు అయితే మనము అత్తాపూర్ మంత్రామాల్లో ఉన్నటువంటి కార్స్ ట్వంటీ ఫోర్లో అయితే ఉన్నాం. మరి వీళ్ళ దగ్గర మరి ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి, ఎలాంటి సర్వీసెస్ ఇస్తున్నారు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం సెకండ్ హ్యాండ్లో కార్ని ఎక్కడైనా తీసుకోండి, ఒకరికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి. కానీ వీళ్ళు మాత్రం కార్ని కస్టమర్కి సేల్ చేసే ముందర అయితే మనకు one party check point check చేసిన తర్వాతనే సేల్ చేస్తున్నారు. మరి ఎలాంటి డౌట్ అయితే లేదు, చాలా నీట్ కండిషన్లో ఉంటాయి. మీరు మాత్రం మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఈ రోజు మరి ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. హాయ్ సార్, నమస్తే సార్.
హాయ్ అండి.
ఓకే సార్, ఇప్పుడు మన కార్స్ ట్వంటీ ఫోర్లో ఇప్పుడు దసరా వస్తుంది కదా, దివాళి వస్తుంది కదా, దానికి తోడు మనకు ప్రైస్ ఇప్పుడు జిఎస్టీ కూడా తగ్గింది కదా, మన దగ్గర ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయి ఒకసారి కొన్ని మోడల్ గురించి చెప్పండి.
అవును, సో ఫస్ట్ థింగ్ వచ్చేసి నా పేరు విశాల్, ఇక్కడ నేను రిలేషన్షిప్ మేనేజర్ని.
ఓకే
సో మనకి ఇప్పుడు గవర్నమెంట్ సేల్లో జిఎస్టీ తగ్గించింది కదా, so but pre owned vehicles మీద మీకు ఎలాంటి జిఎస్టీ అనేది ఉండదు.
okay okay
so we don't like మనం జిఎస్టీ అనేది ఎలాంటి ఛార్జ్ చేయము.
okay
but ఏంటంటే జిఎస్టీ కన్సిడర్ తీసుకొని మనం ఎవ్రీ వెహికల్ మీద జిఎస్టీ సేల్ అనేది పెట్టాము.
okay ఓకే
సో ప్రతి వెహికల్ మీద మీకు ప్రైస్ అనేది డ్రాప్ అయ్యింది. సో మీకు అప్ టు ఎయిటీ థౌసండ్ వరకు డిస్కౌంట్ అనేది ప్రతి వెహికల్ మీద అవుతుంది.
ఓకే
అది మీకు ప్రైస్ ఆన్లైన్ లిస్టింగ్లోనే చూడొచ్చు.
ఓకే
అండ్ అదే కాకుండా మీకు ఎక్స్చేంజ్, ఒకవేళ ఎక్స్చేంజ్ ఏమైనా వెహికల్ ఉంటే ఎక్స్చేంజ్ చేస్తే up to fifty thousand వరకు మీకు ఎక్స్చేంజ్ బోనస్ కూడా అవైలబుల్ వస్తుంది.
okay okay ఓకే ఇప్పుడు మనకు ఇప్పుడు చాలామంది ఇప్పుడు కార్ తీసుకుంటారు హడావిడిగా, తర్వాత ఒక వన్ వీక్ నచ్చదు, దాన్ని చేంజ్ చేయడమా లేకుంటే రిటర్న్ ఇచ్చేయడం ఉంటుంది. మన దగ్గర అలా ఏమైనా పాలసీ ఉందా?
యా అండి, మీకు వెహికల్లో ఒకవేళ ఎలాంటి ఇష్యూ ఉన్నా సెవెన్ డే మీరు తీసుకున్న డేట్ నుండి సెవెన్ డేస్ లోపు వెహికల్ అనేది రిటర్న్ ఇవ్వచ్చు.
ఓకే.
అండ్ మీకు వన్ మంత్ ఫ్రీ వారంటీ ఉంటుంది కంపెనీ నుండి.
ఓకే.
ఈజీ ఫినాన్స్ ఆప్షన్ కూడా మన దగ్గరే ఉంటుంది.
ఎలా ఉంటుంది finance option option
finance option ఒకవేళ మీ ప్రొఫైల్ మీద డిపెండ్ అయి ఉంటుందండి.
ఓకే
మీ ప్రొఫైల్ మీద జీరో డౌన్ పేమెంట్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా ఫ్లోటింగ్ రేట్లో ఉంటుంది.
ఓకే
అండ్ మీకు ఒకవేళ సిబిల్ బాగున్నట్టయితే six to eight అవర్స్లో వెహికల్ అనేది డెలివరీ కూడా అయిపోతుంది.
okay ఓకే. మన దగ్గర ఇప్పుడు ఇక్కడ ఎక్కడ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది మినిమం?
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ నుండి ఉన్నాయండి.
One point five lakhs నుంచి ఉన్నాయి.
One point five lakhs to up to fifteen lakhs వరకు ఉన్నాయి ప్రజెంట్ ఈ బ్రాంచ్లో.
ఓకే ఓకే
సో మీరు అదర్ బ్రాంచెస్లో అప్ టు ట్వంటీ ల్యాక్స్ కూడా ఉండొచ్చు.
ఓకే. ఒకసారి కార్ మోడల్ చెప్పండి.
ఇది వచ్చేసి మీకు twenty twenty three model Brezza L X I basic variant.
Okay okay okay
But మీకు ఏంటంటే దీంట్లో అన్ని వేరియంట్స్లో టాప్ ఎండ్లానే అలాయ్ వీల్స్, ఇన్ఫోటైన్మెంట్ అన్నీ ఉంటాయి అనమాట.
ఓకే
సో ఈ ప్రజెంట్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ వరకు ఉంది ప్రైస్.
ఓకే
సో ఇది వచ్చేసి మనకి twenty twenty four model X L six petrol plus C N G అండి, Zeta variant.
okay అన్న. Okay okay sir.
So మీకు ఇది మన దగ్గర ప్రైజింగ్ వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ నైన్ థౌసండ్ ఉండే, ఆఫర్లో twelve eleven lakhs thirty four థౌసండ్కి వస్తుంది.
ఓకే
అండ్ మీకు ఈ షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిటీన్ ల్యాక్స్ దాకా ఉంది.
okay okay
almost twenty twenty four అంటే మీకు లైక్ షోరూమ్ లాంటి vehicle.
okay super. Next vehicle.
ఈ వెహికల్ వచ్చేసి మనకి two thousand eighteen model Celerio అండి, Z X I variant, manual petrol.
Okay sir. Okay okay
మీకు ఈ ప్రైస్ వచ్చేసి three lakhs ninety six thousand అండి ఇనీషియల్గా.
ఓకే
మీకు ఆఫర్లో త్రీ ల్యాక్స్ ఎయిటీ వన్ థౌసండ్కి వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు లోన్ పర్పస్ ఎలా ఉంటుంది?
మీకు సిటీ సిటీ పర్పస్ చాలా బెటర్ ఉంటుంది.
ఈఎంఐ?
ఈఎంఐ కూడా మీకు సిబిల్ మీదనే డిపెండ్ అయి ఉంటుందండి. ఒకవేళ మీ సిబిల్ బాగుందనుకోండి మనకి ఈజీ ఫినాన్స్ ఆప్షనే, without any like physical documents, మొత్తం ఈజీ డాక్యుమెంటేషన్తోనే అయిపోతుంది.
ఓకే okay ఓకే అండి.
సో ఇది వచ్చేసి మనకి twenty twenty one model S Cross Zeta variant.
Okay okay okay
So ఇది వచ్చేసి మనకి petrol manual first owner.
okay
ఈ ప్రైస్ వచ్చేసి మీకు seven lakhs eighty six thousand ఉండేది, మనకు ఆఫర్లో seven lakh fifty eight fifty eight థౌసండ్కి price drop అయింది.
okay
ఇది వచ్చేసి మీకు twenty twenty four Tata Nexon Creative plus automatic variant ఉంది, one point two engine వస్తుంది.
okay sir. Okay ఓకే
సో మీకు ఈ ప్రైస్ వచ్చేసి eleven lakhs thirty four thousand.
okay
So ఇది మీకు జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ రీడింగ్ మాత్రమే.
ఓకే. ఇప్పుడు బండిని ఒక కస్టమర్కి ఇచ్చేటప్పుడు అసలు ఏం చెక్ చేసి ఇస్తారు ఆయనకి?
సో మీకు ఈ వెహికల్ అనేది మన దగ్గర లిస్టింగ్ అయ్యే ముందు మీకు వన్ ఫార్టీ క్వాలిటీ చెక్స్ అవుతాయండి.
ఓకే
దా which includes మీకు Engine, aprons, chassis, doors replace అయ్యాయా, బానెట్ రీప్లేస్ అయ్యా, సో మీకు ఎలాంటి ఇంపర్ఫెక్షన్స్ లైక్ రీపెయింట్ ఉన్నా, స్క్రాచెస్ ఉన్నా అవన్నీ మీకు అప్లి అప్లికేషన్లోనే మెన్షన్ చేసి ఉంటాయి.
Okay ఓకే అంటే డీటెయిల్ ఫుల్ డీటెయిల్స్ అందులో ఉంటాయి అప్లికేషన్లో.
అన్ని ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి.
ఓకే, అది చూసుకొని కస్టమర్ తీసుకోవచ్చు.
ఆ, మీకు కంప్లీట్గా మీకు ఆ ప్రతి ఒక్కటి డిస్క్రిప్షన్లో ఉంటుంది.
ఓకే
సో మీకు ఎలాంటి ఇంపర్ఫెక్షన్స్ ఉన్నా అవన్నీ మీకు లిస్టింగ్లో ఉంటాయి.
ఓకే ఓకే
సో మీరు అది చూసుకొని మీరు వెహికల్ అనేది ఫైనల్ చేసుకోవచ్చు.
ఒకవేళ కస్టమరు ఇక్కడికి రాలేని పరిస్థితి ఉంటాడు, డిస్టిక్లో ఉంటాడు, విలేజ్ పర్సన్ ఉంటాడు. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ కార్ని చూసుకుంటే ఎలా? వాళ్ళ కార్ని అంటే చూసుకోవాలంటే ఎలా? రాలేని పరిస్థితి ఉంటారు కదా, వాళ్ళకి ఎలా ఉంటుంది? మీరు ఏమైనా ప్రొవైడ్ చేస్తారు?
సో అంటే మనకి థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ వరకు అయితే మనం హోమ్ టెస్ట్ డ్రైవ్ పంపించగలిగాం.
హోమ్ టే అంటే ఇంటికే పంపిస్తారా?
హో హోమ్ టెస్ట్ డ్రైవ్ పంపిస్తాం.
ఓకే
వెహికల్ కస్టమర్ వెహికల్ ఇంటికి వెళ్ళిపోతుంది కస్టమర్కి.
ఓకే
సో మీరు అక్కడ టెస్ట్ డ్రైవ్ అనేది చేయొచ్చు.
ఓకే అంటే అది అది చేయాలంటే ఏం చేయాలా ఫస్ట్?
బట్ మీకు అప్లికేషన్లోనే టూ టూ టైప్స్ ఉంటాయి. ఒకటేమో మీకు యార్డ్ టెస్ట్ డ్రైవ్ ఉంటుంది, ఒకటేమో హోమ్ టెస్ట్ డ్రైవ్.
Okay okay
సో మీరు home test drive కూడా బుక్ చేసుకోవచ్చు.
okay
slots ఉంటాయి, దాంట్లో మీకు అవైలబిలిటీ స్లాట్ ప్రకారం మీరు బుక్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మీకు టూ థౌసండ్ థర్టీన్ మోడల్ అండి, Honda Brio.
okay sir. Okay
so మీకు ఈ ప్రైస్ వచ్చేసి two lakh seventy two thousand initial price.
okay
ఇప్పుడు డిస్కౌంట్లో టూ ఫిఫ్టీ సిక్స్ నడుస్తుంది, two lakh fifty six thousand.
okay okay
ఇది వచ్చేసి మీకు four cylinder engine, one point two litre వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ అండి, L X I variant, two thousand fourteen model, second owner, seventy two thousand తిరిగింది.
okay okay ఓకే
సో మీకు టూ ల్యాక్స్ ట్వెల్వ్ థౌసండ్ ఉండేది, ఇప్పుడు వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి ప్రైస్ డ్రాప్ అయింది, one lakh sixty five thousand.
ఎంత వస్తుందండి? Okay, loan ఏమైనా వస్తుంది దీని మీద?
లోన్ అనేది కూడా మీకు కంప్లీట్గా అవుతుంది. మీకు చెప్పాను కదా, లైక్ మీ సిబిల్ బాగుంది అనుకుంటే జీరో డౌన్ పేమెంట్లో కూడా వస్తుంది.
ఓకే ఓకే ఇప్పుడు మన హైదరాబాద్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మన కార్కి?
మన కంప్లీట్ త్రీ బ్రాంచెస్ పాతవి ఉన్నాయండి. ఇప్పుడు ఒకటి కొత్తగా ఓపెన్ అయింది జీవీకే మాల్లో కూడా, ఆ, ఈ Attapur, Kompally, Bachupally, G V K mall.
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయి? Okay okay thank you thank you sir.
Welcome.